నమస్కారాలండి ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషను కమిషన్ గారిని కలవటం జరిగింది ఇది కేవలం ఎలక్షన్ ఓటర్స్ వెరిఫికేషన్ మీద ఏదైతే డిసెంబర్ తొమ్మిదవ తేదీకి ఎన్రోల్మెంట్ కరెక్షన్స్ డిలీషన్స్ అడిషన్స్ ఇవన్నీ షిఫ్టింగ్ పూర్తయినాయో దాని మీద ఈరోజు రెగ్యులర్గా స్పెషల్ డ్రైవ్లో మీటింగ్ ఉండింది ఈ మీటింగ్కి యాక్చువల్గా నేను కూడా ఈరోజు మీటింగ్ రావటం జరిగింది ఇది రెగ్యులర్ మీటింగ్ నాట్ ఏ స్పెసిఫిక్ ఆ మీటింగ్లో జాయిన్ అయ్యాను కొన్ని ఏదైతే మేము ఓటర్స్ వెరిఫికేషన్లో మా బిఎల్ఏలు నెల్లూరు సిటీ బిఎల్ఏలు ఐడెంటిఫై చేస్తారో ఆ విషయాన్ని కమిషనర్ గారికి తెలియజేశాం వారు అవన్నీ పర్సె చేసి సాల్వ్ చేస్తారని చెప్పడం జరిగింది అందరికి నమస్కారం ఈరోజు ఈ ఓటర్ వెరిఫికేషన్ స్పెషల్ డ్రైవ్ మీటింగ్ జరిగింది కమిషనర్ దగ్గర చాలా ఓటర్స్ డోర్ నెంబర్స్ లేవు సో ఐదో ఫ్లోర్ అని రాసి ఉంటారు ఏ అపార్ట్మెంట్లో ఏ వార్డ్లో ఏ గుందిలో ఐదో ఫ్లోర్ అనేది లేదు సో అలాగనే విఆర్సీ సెంటర్ అని రాసేస్తారు ఇటు ఇవన్నీ అంటే పాత రోజులు అయిపోయాయి ఈరోజు ఆధార్ని లింక్ చేస్తే స్థితికి వచ్చేసినప్పుడు ఓటర్స్ కానీ ఎవరు ఎక్కడ వాళ్ళు గతంలో మీకు తెలుసు భార్య ఓటు ఒక దగ్గర ఉంటే భర్త ఒక ఓటు ఇంకో దగ్గర ఉండేది సో విసిగిపోయి ఓటుకు పోయకుండా ఉండేవాళ్ళు చాలామంది నెల్లూరు నగరంలో జెంట్స్ ఏకైక అతిపెద్ద సూటింగ్ షర్టింగ్ అండ్ అథ్లిక్ ఫ్యాబ్రిక్ కస్టమైజ్ స్టైల్ రెండ్ షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు రైమండ్స్ ఓసియమ్ టైలర్ లర్నింగ్ క్లబ్ అరవింద్ మొదలగు వంద పైగా ప్రముఖ బ్రాండ్లు నాలుగు వేల ఐదు వందల పైబడి సరికొత్త డిజైన్స్ అతిపెద్ద డిస్ప్లే కలిగిన ఏకైక షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు పండుగల సందర్భంగా మూడు వందల రూపాయలకే సెమీ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్ ఏడు వందల రూపాయలకే అరవింద్ కాటన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్ పద్నాలుగు వందల రూపాయలకే ప్యూర్ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్ ఈ అవకాశం కొద్ది రోజులు ప్రత్యేక కౌంటర్లలో మాత్రమే విజయండి శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ పిఎంఆర్ ఆర్కెట్ రెండు వందస్తు బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్ దగ్గర మినీ బైపాస్ రోడ్ నెల్లూరు అందుకోసం ఈ ఓటర్ లిస్ట్ అనేది ఏదైతే ఎలక్ట్రోల్ ఉందో అది పర్ఫెక్ట్గా చేయమని ఈరోజు కమిషనర్ గారికి అడగడం జరిగింది అలాగనే గతంలో కానీ అనేక తప్పులు అవకతవకలు వాళ్ళ ఇష్టారాజ్యం ఇక్కడ వాళ్ళు అక్కడ అక్కడ వాళ్ళు ఇక్కడ వీళ్ళు బంధువులు వేరే ఊర్లో ఉంటే ఇక్కడ వేయించుకోవడం ఇవన్నీ కానీ కరెక్ట్ కాదు ఒక ఫేర్ ఎలక్షన్ జరగాలి అది ఎవరు వాళ్ళు కానీ కావచ్చు తెలుగుదేశం కావచ్చు ఇంకో పార్టీ కావచ్చు ఇంకో పార్టీ కావచ్చు ఎలక్ట్రోల్ అనేది ఒక క్లీన్ ఎలక్ట్రోల్ ఉండాలి దొంగ ఓట్లు ఉండకూడదు లేని వాళ్ళు ఊర్లో లేని వాళ్ళు ఓట్ల ఓట్లన్నీ ఇక్కడ పెట్టుకోవడం ఇవన్నిటినీ కరెక్షన్ చేయడానికి ఇచ్చాం ఇంకో దాదాపు ఒక ఐదు ఆరు వేలు కరెక్షన్స్ ఉన్నాయి ఒక పద్మూడు వేల ఇళ్ళకి డోర్ నెంబర్ లేదు సున్నా అని ఉంది హ్యాష్ ట్యాగ్ ఉంది ఉంటే సగం డోర్ నెంబర్ ఉంది ఇవన్నీ కానీ ఇచ్చాము ఇవన్నీ కరెక్ట్ చేస్తా అని చెప్పారు అస్ హోప్ ఆయన ఐ థింక్ సో ఒక సిన్సియర్ ఆఫీసర్గా ఉన్నారు ఆయన చేస్తానని మాటిచ్చారు అది చేస్తామని మేము కానీ అనుకుంటున్నాం థ్యాంక్ యూ